పట్టుకో, జాగ్రత్త. తొట్టి చప్పట్లు కొట్టాలి, ఆగొద్దండి, చప్పట్లు కొట్టాలి. జాగ్రత్త బ్రదర్, లేవాలి లేవాలి. ఆమేన్. బాబు రా రా, ఒకడు వచ్చా, వేరే వచ్చారా?
నేను ఒక్కడనే వచ్చాను.
ఆమేన్ ఆమేన్. రా. హల్లెలూయా.
పెయిన్ రిలీఫ్ ఉంది సార్.
ఎప్పటి నుంచి ఉంది అది?
రెండు సంవత్సరాల నుంచి
ఏం పని చేస్తావు?
Degree study.
చదువుకుంటున్నావా? ఓకే, కూర్చోలేకపోతున్నావా?
రెండు సంవత్సరాల నుంచి కింద కూర్చోలేకపోతున్నాను.
ఆమేన్. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్. చదువుకుంటున్నావు, ఏం చదువుకున్నావు, ఎక్కడ చదువుకుంటున్నావు?
డిగ్రీ నూజివీడు.
నూజివీడులోనా? మీ వాళ్ళు ఎవరు రాలేదా?
నూజివీడు రాలేదు. నేను యూట్యూబ్లో మూడు రోజుల క్రితమే చూశాను.
అవునా? నడుచుకో ఒకసారి, నడుచుకో. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఈయన కూడా తొడకాలు ఏమో ప్రాబ్లం ఉంది అది చెప్తారు ఆయన. ఇక్కడే చూడండి, ఈయన పట్టుకోండి, ఈయన పట్టుకోండి. ఆమె నాలుగు పట్టుకో. ఆమె
పెయిన్ తగ్గింది
పెయిన్ తగ్గిందా? ఎంత ఎంతకాలం ఉందా పెయిన్? ఉండు, నిలబడు. ఎంతకాలం ఉంది?
రెండు సంవత్సరాల నుంచి.
రెండు సంవత్సరాలు. స్టూడెంట్ నువ్వు?
నా స్టూడెంట్ కరోనా వ్యాక్సిన్ ఎఫెక్ట్
అదా, ఇక ఏ ఎఫెక్ట్లు ఉండవు. మ్యారేజ్ అయిందా?
అవలేదండి. డిగ్రీ రీసెంట్గా.
అంతేనా? కాళ్ళు ఎత్తు, ఎగురు ఎగురు, ఇప్పుడు ఎగురు. చప్పట్లు కొట్టండి. అది ఇట్లా ఎగరాస్తున్నాడు, చప్పట్లు కొట్టండి. ఆమె నీట్రా ఇక్కడి నుంచో. మైక్ తీసుకోండి. ఆమె చిన్న నన్ను చూడు, నన్ను చూడు. ఆమె
నా ఆత్మ ద్వారా ఇది చేతునని యెహోవా సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా ఇది చేతునని యెహోవా సెలవిచ్చెను.
ఏం పేరు నీ పేరు?
రవీంద్ర.
యూట్యూబ్లో చూసారా?
యూట్యూబ్లో మూడు రోజుల క్రితమే చూశాను.
ఎంతకాలం అయిందన్నారా బాధ?
రెండు సంవత్సరాల నుంచి
అవునా? హాస్పిటల్కి వెళ్తే ఏమంటారు అంటారా?
ఆపరేషన్ చేయాలంటున్నాను.
ఇప్పుడు మీకు ఏం మార్పు వచ్చింది మీ బాడీలో?
పెయిన్ తగ్గింది.
తగ్గిపోయిందా పూర్తిగా?
తగ్గింది.
చప్పట్లు కొట్టండి. టూ ఇయర్స్ ఎగ్జామ్. ఆ బిడ్డ చదువుకున్న బిడ్డ అండి పాపము.
కింద కూర్చోలేకపోతున్నా రెండు సంవత్సరాలు.
అవునా? కూర్చుందన్న ఒకసారి కూర్చుని చూపించు. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమె వెరీ గుడ్, వెరీ గుడ్. లేకు నాన్న లేకు. ఆమె ఇంకా అది ఆయిల్ పెట్టి ప్రేయర్ చేస్తాను, మొత్తం వెళ్ళిపోతుంది. ఓకే, ఓకేనా? హ్యాపీయా?
హ్యాపీ.
ఎంత హ్యాపీ? హండ్రెడా, టూ హండ్రెడా?
హండ్రెడ్ పర్సెంట్.
హండ్రెడేనా?